J R C M friends, మేము పొలంలో ఉన్నాం.
పొలం ఎట్టుంది? పొలంలో ఉన్నాం.
నా పేరు కైరే రాఘవులు, నూకలమర్రి గ్రామం, మండలం వేములవాడ, రాజన్న సిరిసిల్ల జిల్లా.
నా పేరు నూకలపాడి.
మరి పోయినసారి కూడా నేను
మా అమ్మ పోనసారుకున్నా
అగ్రికల్చరు మన హరిత సంజీవని గురించి బాక్స్ వాడిన, మంచి రిజల్ట్ వచ్చింది.
అక్కడ మట్టి వాడిన నచ్చింది.
మళ్ళీ ఈరోజు మొదటి ప్యాకెట్, ఇది రెండోది ఈ బాక్సు.
మళ్ళీ రోజు రెండోది
ఇది హరిత సంజీవని మొదటి ప్యాకెట్ చూడండి.
అత్త సందుని మొదపాడాను.
ఇది మళ్ళీ నేను రెండోసారి కూడా పెట్టడం జరుగుతుంది.
మళ్ళా రెండు సార్లు
కాబట్టి ఇగో ఎట్లా అడుగుమందు చల్లుతున్నా కాబట్టి అడుగుమందులోనే కలుపుతున్న దీన్ని చూడండి.
అడుగు మందు అడుగు మందు కలుపుతున్నా. చూడు ఎట్ట కలుపుతున్నా మా డాడీ.
ఒక ఎకరానికి ఇది వస్తుంది
ఎకరానికి
ఒక ప్యాకెటు.
ప్యాకెట్
ఇది రెండు వందల యాభై గ్రాములు ఉంటుంది మొదటి ప్యాకెటు.
రెండు సామాను ఉంటుంది.
ఇది దాదాపు ఒక నాలుగు పెండ ట్రిప్లతో సమానం.
నాలుగు రెండు రకం
కాబట్టి ఇక్కడ చూస్తున్నాను, నేను వేస్తున్నా
చూసిన మంచిగా ఉందా?
చూడండి ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసుకొని దీన్ని ఎకరాని పొలానికి మనం ఎలా చల్లాలి అనేది మనం మట్టి ద్వారా కూడా
చూడండి ఎంత చేసుకొని మన పొలం మట్టి దారుకున్నా
చల్లుకో కలుపుకొని చల్లొచ్చు.
కలుపుకొని చల్లచ్చు.
మనం ఈ విధంగా ఈ అడుగు మందులో కూడా చల్లొచ్చు.
మన మంది వస్తుందా చల్లచ్చు.
ఇది మొదటి ప్యాకెటు. ఇలా డేటు
లేదు
ఇరవై ఐదు
ఇరవై ఏడు
పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు.
పన్నెండు లేదా
ఇది ఈసారి మళ్ళీ నేను ఈ బాక్సు స్టార్ట్ చేసిన మిత్రులారా.
ఈసారి మళ్ళీ చేద్దాం.
ఇప్పుడు మరి
ఇప్పుడు మరి
ఎలా చల్లాలో చూస్తా.
మా డాడీ ఎంత చదువుతున్నా పొలంలా.
हम सेहत के सिपाही हैं, हमें अपना फर्ज निभाना है।
మా డాడీ ఎంత చదువు
हर जन जन को, हर तन मन को हमें मिलकर स्वस्थ बनाना है।
हमें सेहत के इस परचम को सारी दुनिया पर फहराना है। चाहे राहों में मुश्किल आए, हर हाल में लक्ष्य को पाना है।
आवाज दो इस मंत्र को हर दिल में जगा दे आज, आवाज दो इस मंत्र को हर दिल में जगा दे आज। मेरा चार्ज न्यूट्री चार्ज,
मेरा चार्ज न्यूट्री चार्ज,
मेरा चार्ज न्यूट्री चार्ज।
मेरा चार्ज न्यूट्री चार्ज।